హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరందరూ? నేను చాలా బాగున్నానండి. ఈ వీడియో వచ్చేసేసి నేను వరలక్ష్మి వ్రతానికి ముందు తీసిన వ్లాగ్ అండి. ఇదైతే ఇంకా అన్నీ మనం వరలక్ష్మి వ్రతం కోసం అన్నీ క్లీనింగ్ అవన్నీ చేసుకుంటాం కదా, అప్పటి నుంచి నేను వీడియో షేర్ చేశానండి. క్లీనింగు, నేను decoration కోసం ఎలా ప్రిపేర్ చేసుకున్నాను అమ్మవారి కోసం, ఇవన్నీ ఈ వీడియోలో చూపిస్తున్నాను అనమాట. అయితే ముందుగా క్లీనింగ్ అయితే చేసుకున్నానండి. అయితే క్లీనింగ్ మొత్తం చూపించట్లేదు, కొంచెమే చూపిస్తున్నాను. ఇక వైష్ణవ్ నేను ఇద్దరం అయితే ఇంకా కిచెన్ కానీ హాలు అంతా మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకున్నామండి. జస్ట్ మీకు ముందు రూమ్లో కొంచెం క్లీన్ చేశాను అనమాట, అదే నేను పెట్టాను ఇక్కడ. ఇంకా అదైతే చూపించలేదండి. ముందుగా మెయిన్ డోర్ దగ్గర ఫస్ట్ క్లీన్ చేసుకుంటామండి. బూజులు కానీ డస్ట్ కానీ ఉంటే అంతా క్లీన్ చేసుకుంటాము, అందరం చేసుకుంటాము. కంపల్సరీ వరలక్ష్మి వ్రతానికి ముందు ఇదంతా క్లీన్ చేసుకుంటామండి. ఇల్లంతా క్లీన్ చేసుకుంటాం శుభ్రంగా. అలానే ఇంకా ముందు ఎక్కువగా మెయిన్ డోర్ దగ్గర మనం బాగా క్లీన్ చేసుకోవాలన్నమాట. అయితే మెయిన్ డోర్ క్లీన్ చేశాను. అలానే ముందు రూమ్లో క్లీనింగ్ కొంచెం చూపిస్తున్నానండి. మిగిలింది అయితే మొత్తం నేను వీడియో తీయలేదు. అయితే వీలైనంత వరకు నేను ముందు రూమ్ వరకు క్లీన్ చేసినది పెట్టానండి. అదే కొంచెం షేర్ చేశాను. ఇంకా డస్ట్ అయితే మొత్తం క్లీన్ చేసుకొని అమ్మవారి వ్రతానికి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. అలానే ఎక్కడెక్కడ సామాన్ అంతా మొత్తం అంతా వాష్ చేసుకొని పెట్టుకున్నాము. అలాగనే బూజులు డస్ట్ అంతా క్లీన్ చేసుకున్నాము. అయితే కొత్త ఇల్లే కానీ ఇంకా అయినా కానీ క్లీన్ చేసుకుంటాం కదా మనం, ఎందుకంటే శ్రావణ మాసం వస్తుంది అనగానే ముందే అన్నీ క్లీన్ చేసుకుంటాము. ఆషాఢ మాసం నుంచి నేను కొంచెం కొంచెం క్లీన్ చేసుకుంటూ స్టార్ట్ చేశానండి. అలానే ఇంకా లాస్ట్లో ఇదైతే చేసుకుంటున్నాను. లాస్ట్లో అయితే కొంచెం షేర్ చేశాను అనమాట. వైష్ణవ్ నాకు హెల్ప్ చేసిందండి, అందుకని మొత్తం క్లీన్ చేసుకోగలిగాను అనమాట. కాకపోతే వీడియో అయితే నేను ఇంకా అదంతా షేర్ చేయట్లేదండి, కొంచెమే షేర్ చేస్తున్నాను. ఇంకా అందరం క్లీన్ చేసుకుంటాం కాబట్టి ఈసారి పెద్దగా షేర్ చేయలేదు. అలానే ఇంకా నేను ఈసారి బయట నుంచి ఏం తేలేదండి, డిఐవై లాగా నేనే అన్ని decoration కోసం నేనే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. అది కూడా నేను మీకు షేర్ చేస్తున్నానండి. అంటే మనం ఎక్కువ ఖర్చు కాకుండా మన పూజలకి ఖర్చు అవుతుంది అది ఇది అని అనుకుంటారండి. ఎక్కువ మగవాళ్ళు కూడా ఆడవాళ్ళు ఎక్కువ ఖర్చు పెడతారు పూజల కోసం అని అవి ఇవన్నీ అన్నీ అవసరమా అంటారు. అలా కాకుండా మనం అసలు ఎక్కువ ఖర్చే ఉండదండి. ఎందుకంటే మనం పూజా సామాగ్రి అన్నీ మనం నిత్య పూజ కోసం ఉపయోగించుకునే ఉంటాయి అన్నమాట. ఎక్కువ అవే మనకు పూజకు కావాల్సినవి. అవన్నీ ఎట్లయినా మనం నిత్య పూజకి మనం వాడుకుంటాము. అవే ఇక పిండి వంటలు అంటారా, ఆల్రెడీ మనం నెల నెల సరుకులు తెచ్చుకుంటాం కాబట్టి దానిలోనే మనకున్న దానిలో సింపుల్గా చేసుకోవచ్చండి. మనం దీనికోసమని ప్రత్యేకంగా ఖర్చు పెట్టేది ఏమి ఉండదు. కాకపోతే ఒక పూల కోసం పళ్ళు కోసం మాత్రం పెడతాము అంతే, అంతకన్నా ఏముండదండి. మనం కామన్గా అన్నీ మనం ఇంట్లో నెల సరుకుల్లో తెచ్చుకునేవే మనకి పెద్ద ఖర్చు ఉండదు. కావాలంటే ఖర్చు పెట్టుకొని చేసుకోవచ్చు, అది ఖర్చు పెట్టే వాళ్ళది విషయం అండి. నేను ఇప్పుడు కొత్తగా చేసుకునే వాళ్ళు కానీ ఎక్కువ పెట్టలేని వాళ్ళు కానీ పూజల కోసం ఎక్కువ ఖర్చు పెట్టలేని వాళ్ళు కానీ, అంటే అందరికి కుదరాలి కదండి. పెట్టగలిగే వాళ్ళు పెడతారు, కానీ అందరికీ ఉండాలి కదా. వాళ్ళ కోసం నేను చెప్తున్నానండి. మనకి పూజ ఎంత ఖర్చు పెట్టొచ్చు అంటే అంత ఖర్చు పెట్టొచ్చు. అలానే ఎంత సింపుల్గా చేసుకోవాలన్నా కూడా అంత సింపుల్గా చేసుకోవచ్చండి. అది నేను ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నాను అనమాట. నేనైతే ఇంకా క్లీనింగ్ అయితే కామన్గా క్లీనింగ్ అందరం చేసుకుంటామండి. అది క్లీనింగ్ చేసుకుంటాం. తర్వాత మనమే మన చేతులతోనే మనమే డెకరేషన్స్ కావాల్సినవన్నీ మనం ఖర్చు లేకుండా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అది ఎలా ప్రిపేర్ చేసుకునేదని అనేది నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇక్కడైతే షెల్ఫ్స్ అన్నీ క్లీన్ చేసుకున్నానండి. బుక్స్ అవన్నీ తీసేసి క్లీన్ చేసుకున్నాను. అవన్నీ మళ్ళీ సర్దుకుంటున్నాను అనమాట. అలానే దేవుడి రూము అంతా క్లీన్ చేసుకున్నానండి. ఇదైతే ముందు రూమ్ అనమాట. ఇంకా ముందు రూము మెయిన్ డోర్ అంతా క్లీన్ చేసుకున్నాను. బయట అంతా క్లీన్ చేసుకున్నాక ముందు రూమ్ క్లీన్ చేసుకున్నానండి. అలానే ఇంకా మొత్తం ఏం షూట్ చేయలేదు కదా, ఈ కొంచెమైనా షూట్ చేసి వీడియో పెడతామని చెప్పి కొంచెం షూట్ చేశాను అనమాట. ఈ కొంచెం మీతో షేర్ చేసుకున్నానండి, అంతే. కాకపోతే మొత్తం అయితే క్లీన్ చేసుకున్నాను. ప్రతి సంవత్సరం నేను శ్రావణ మాసం ముందు కంపల్సరిగా ఇల్లంతా క్లీన్ చేసుకుంటానండి. వీలైనంత వరకు చేసుకుంటా, మొత్తం అయినా కాకపోయినా కానీ చాలా వరకు వీలైనంత వరకు మొత్తం క్లీన్ చేసుకుంటానండి. ఏదో ఒకటి అర అయితే వదిలిపెట్టొచ్చు, కానీ శుభ్రంగా బూజులు దులుపుకొని అంతా ఇల్లంతా క్లీన్ చేసుకుంటానండి. ఇంక ఇదైతే ఇక్కడ లాస్ట్ అనమాట. దీంతో క్లీనింగ్ అయిపోయిందనమాట. తర్వాత ఈ క్లీనింగ్ చేస్తూనే మేము డెకరేషన్ కోసం అప్పుడప్పుడు మేము ప్రిపేర్ చేసుకున్నామండి. అంటే ఒక కార్డ్బోర్డ్ పైన ఒక క్లాత్, నేను ఇంతకుముందు వీడియోలో షేర్ చేశానండి. క్లాత్ పైన డెకరేషను యూజ్ చేస్తాను కోసం అని చెప్పి ఒక క్లాత్ చూపించాను, గ్రీన్ కలర్ క్లాత్. దాని మీదనే నేను డిజైన్ అది వేసి దాని మీద ముగ్గులాగా ప్రిపేర్ చేసుకున్నానండి. ఇప్పుడు మనం బయట కావాలంటే మనం కొనుక్కోవచ్చు, క్లాత్ దొరుకుతుంది. ఇప్పుడు ముగ్గులు వేసి అన్నీ మెలికల ముగ్గులు అవన్నీ వేసి వెనక క్లాత్ డెకరేషన్ చేస్తున్నారండి. అలా కావాలంటే షాపులో దొరుకుతుంది, మనం కొనుక్కోవచ్చు. అది ముగ్గు అనే కాదు, చాలా వెరైటీలు దొరుకుతున్నాయి, క్లాత్ కొనుక్కోవచ్చు. అలా కాకుండా మనం ఖర్చు లేకుండా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒక బ్లౌజ్ పీస్ ఉంటే కనుక అలానే ఒక అట్ట ముక్క పైన ఒక బ్లౌజ్ పీస్ని పేస్ట్ చేసి దానిపైన పెన్సిల్తో ఒక ముగ్గు వేసానండి. తర్వాత దానిపైన ఒక కలర్ తీసుకొని, అంటే వైట్ కలర్ తీసుకొని దాని మీద ఆ ముగ్గు మీద మనం వేసుకుంటే సరిపోతుందన్నమాట. అలానే వైష్ణవి గ్రీన్ కలర్ మీద బ్లౌజ్ మీద వేసిందండి. నేను రెడ్ కలర్ మీద నేను వేసాను అనమాట. ఇద్దరం కలిసి ప్రిపేర్ చేసాము. ఓ పక్క క్లీనింగ్ చేస్తూనే ఇది మేము ప్రిపేర్ చేసుకున్నామండి. అలానే వీడియో కూడా తీశాను, మీకు కూడా షేర్ చేద్దామని. డెకరేషన్ కోసం మనం ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన పని లేకుండా మనం ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూసారు కదా, అట్ట ముక్కకి నేను బ్లౌజ్ పీసు అంటే ఫెవికాల్తోనే పేస్ట్ చేశానండి. తర్వాత ఇట్లా ముగ్గు పెన్సిల్తో వేసుకున్నాను. వైష్ణవికి ఇస్తే వైష్ణవి కలర్తో వేసేసింది అనమాట.
ఇలా మనం బయట కొనుక్కొచ్చుకోకుండా మన చేతులతో మనం ప్రిపేర్ చేసుకుంటే మనకెంతో ఆనందం అనిపిస్తుంది. చూసినప్పుడు, డెకరేషన్ చేసుకున్నప్పుడు, అమ్మవారికి మనం ఇట్లా పెట్టినప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుంది. లేదు మనకి అంత టైం లేదు, మేమంతా ప్రిపేర్ చేసుకోలేము అన్నోళ్ళు బయట కొనుక్కోవచ్చండి. బయట కొనుక్కోవచ్చు, చాలా దొరుకుతాయి అన్నమాట, బయట కొనుక్కోవచ్చు. లేదు మేము ఇంట్లో ప్రిపేర్ చేసుకుందాము, అమ్మవారికి మా చేతులతో మేము స్వయంగా చేసుకుందామని అనుకునే వాళ్ళు కూడా ప్రిపేర్ చేసుకుంటారండి. అలానే ఖర్చు ఎందుకు ఇదంతా అనుకునే వాళ్ళు కూడా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. డెకరేషన్ కోసం మనం ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదండి. ఇలా ప్రిపేర్ చేసుకొని మనం డెకరేషన్ చేసుకోవచ్చు. ఇంకా ఏంటంటే మనం ఓన్గా తయారు చేసుకున్నాం కాబట్టి ఆ ఆనందం వేరుంటుందండి. ఇలా మేము ముందుగా అలానే వెనక డెకరేషన్ కోసం కొన్ని దీపాలు కూడా ప్రిపేర్ చేసుకున్నాం అనమాట. అది కూడా కార్డ్బోర్డ్తోనే దీపాల్లాగా ఇట్లా చేసుకొని పెయింట్ వేసుకున్నామండి. అది కూడా డెకరేషన్కి యూజ్ చేసుకున్నాం. ఇంకా కావాలంటే మీరు ఏదైనా మన వెరైటీగా ఇంకా ఇవే కాదు ఇంకా కొన్ని మోడల్స్లో కూడా మీరు డెకరేషన్ కోసం ఓన్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ప్రతి సంవత్సరం నేను వెనక క్లాత్ అది వేసి చేస్తాను అనమాట. ఈసారి నేను అయితే ఫస్ట్ టైం ఇలాగా ప్రిపేర్ చేయటం. అయితే ఇంక నేను బయట షాప్కి వెళ్ళినప్పుడు ఇట్లా క్లాత్లు అవి దొరుకుతున్నాయండి, చూశాను. నాకు అనిపించింది మనమే ఇంకా ఈ క్లాత్లు ఇవన్నీ కొనుక్కోవడం ఎందుకు, మనమే ఓన్గా ప్రిపేర్ చేసుకుందాము అని నాకు అనిపించింది అనమాట. అలా అని ఇంకా నేను ఐడియాతోనే ఇక కార్డ్బోర్డ్కి ఇట్లా బ్లౌజ్ పీస్ పెట్టేసేసి, అంటే మనం కార్డ్బోర్డ్ లేకపోయినా కూడా మనం క్లాత్ తెచ్చుకొని కూడా క్లాత్ మీద కూడా వేసుకోవచ్చండి. కాకపోతే ఇంక నేను క్లాత్ ఏం తేలేదు, మన దగ్గర బ్లౌజ్ పీసులు ఉన్నాయి కాబట్టి వాటిని యూజ్ చేసుకుందామని చెప్పి నేను ఇలా ఆలోచించాను అనమాట. ఇంకా వాటిని ఇలా పెట్టేసేసి ఇంకా పెయింట్ అనేది ఇంకా వేసుకున్నామండి. కావాలంటే మీరు క్లాత్ తెచ్చుకొని, బయట క్లాత్ తెచ్చుకొని అయినా పెద్దగా డిజైన్ చేసుకోవాలంటే పెద్దగా కూడా చేసుకోవచ్చండి. నేనంటే ఇక్కడ చిన్నగా చేసుకున్నాను అనమాట. కావాలంటే మీరు పెద్దగా చేసుకొని కూడా క్లాత్ పెద్దగా తెచ్చుకొని పెద్దగా ఇట్లా డిజైన్ చేసుకొని కూడా చేసుకోవచ్చండి. మనం ఓన్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, పెద్ద కష్టమే ఉండదు. మనం తీసుకొని దీనికోసం ప్రత్యేకంగా డబ్బులు పెట్టి మనం బయట తేవాల్సిన అవసరం లేకుండా మనం ఎవరైనా ఖర్చు పెట్టలేని వాళ్ళు కానీ ఇట్లా ఓన్గా ప్రిపేర్ చేసుకున్న అనుకునే వాళ్ళు కానీ ఇలా చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా అయిపోతుంది.
అలానే ఇంకా దీపాలు మేమైతే దీపాలు వెనక ప్రిపేర్ చేసుకున్నాము. కావాలంటే ఇంకా మీరు వేరే ఏదైనా కూడా చేసుకోవచ్చండి. సేమ్ ఇలానే అని కాదు, వేరే కూడా ఇంకేదైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలానే అరిటాకులు క్లాత్ కూడా దొరుకుతుందండి, అది కూడా చూసాను నేను షాప్లో. ఇక మా వైష్ణవి ఏందమందంటే వద్దమ్మా ఇట్లా క్లాత్ ఏం తీసుకోవద్దు, కావాలంటే మనం మామూలుగా అరిటాకులు తీసుకొని ఇట్లా ప్రిపేర్ చేసుకుందాం, అట్లా చేసుకుంటే ఇంకా మనకి హ్యాపీ అనిపిస్తుంది, ఇట్లా క్లాత్ తెచ్చి పెట్టుకునే కన్నా అని అన్నది. కాకపోతే ఇయర్లీ ఇయర్లీ చేసుకోలేని వాళ్ళు ఉంటే కనుక అట్లా తెచ్చుకొని పెట్టుకోవచ్చండి. ఒకవేళ మేము చేసుకోగలం, అన్నీ ప్రిపేర్ చేసుకోగలం అన్నవాళ్ళం మనం ఓన్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే ఇదైతే ఎవ్రీ ఇయర్ అరిటాకులు అయితే ఎవ్రీ ఇయర్ మార్చుకోవాలండి. ఇప్పుడు ఇట్లా మన క్లాత్ మీద చేసుకున్నాం అనుకోండి, మనకు దేనికే కాదు, రేపు వినాయక చవితి కానీ మనం రేపు దీపావళికి అమ్మవారిని లక్ష్మీ అమ్మవారిని పెట్టినా కానీ అలాంటప్పుడు కూడా మనం ఒక్కసారి ప్రిపేర్ చేసుకున్నామంటే అప్పుడు కూడా మనం యూస్ చేసుకోవచ్చండి. లేదు మనం ఇయర్ ప్రతిసారి ఇదే డిజైనా లేదా వేరే వేరే కూడా చేసుకుందాం మనం అనుకుంటే కూడా మనం మార్చుకొని కూడా మనం చేసుకోవచ్చు. ఒకసారి ప్రిపేర్ చేసుకున్నామంటే మనకి ఉంటాయండి. చాలాసార్లు మనం అంటే మనం అమ్మవారు కూర్చోబెట్టినప్పుడల్లా మనం డెకరేషన్ కోసం యూస్ చేసుకోవచ్చు అనమాట. లేదా 2-3 డిజైన్లు ప్రిపేర్ చేసి పెట్టుకున్నా కానీ మనం మార్చుకొని చేసుకోవచ్చు. అలా అని ఈసారి ఫస్ట్ టైం మేము ట్రై చేసామండి ఇట్లా చేసుకుందామని. ఇంతకుముందు అయితే నేను వెనక కర్టన్ లాంటిది కట్టేసేసి అమ్మవారి లైట్స్ అవి పెట్టి పెట్టేదాన్ని అనమాట. ఈసారి ఇలా డెకరేషన్ చేశానండి. అయితే చాలామంది చేస్తున్నారు ఇలాగా. అలానే ఇంకా మేము కూడా ట్రై చేద్దామని చెప్పి, కాకపోతే మేము ఓన్గా ప్రిపేర్ చేసుకొని ట్రై చేద్దామని చెప్పి చేసామండి. చాలా బాగుంది అమ్మవారికి అయితే డెకరేషన్లు అయితే చాలా బాగుంది. అలానే నేను ఇంకా జాడీలు అరిటాకులు పెట్టానండి. అంటే మొత్తం సింపుల్గా మనం ఎలా చేసుకోవచ్చు ఖర్చు లేకుండా అనేది నేను చూపించాను అనమాట వీడియోలో. మనం ఖర్చు పెట్టకుండా సింపుల్గా ఇలా చేసుకోవచ్చండి, కానీ చాలా బాగుంటుంది. మనం ఎంత తక్కువ ఖర్చులో చేయాలనుకుంటే అంత తక్కువ ఖర్చులో కూడా అమ్మవారిని చాలా అందంగా చేసుకోవచ్చండి. మనం ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏమి ఉండదు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనకు పెద్ద దీనికి ఖర్చు ఏమి ఉండదండి. ఒక పెయింట్ ఒకటి కొనుక్కుంటామేమో అంతే, ఇంకా అంతకు మించి ఏం లేదండి. కానీ డెకరేషన్ మాత్రం చాలా చూడటానికి ఎంతో అందంగా ఉంది. ఎవరైనా కావాలంటే చూడొచ్చండి. నేను షార్ట్ వీడియో అయితే పెట్టాను, చాలా బాగుంటుందండి. అమ్మవారి వెనక వైపు ఇవి పెట్టాను అనమాట, చాలా అందంగా ఉందండి.
అయితే ముందు రోజు ఇంకా వరలక్ష్మి వ్రతం రేపనంగా ముందు రోజు పూలు అవన్నీ తెచ్చుకోవడానికి వెళ్ళామండి. అయితే ఇక్కడ కొత్త ఇంటి దగ్గరికి వచ్చాం కదా మేము, ఇక్కడైతే ఏం దొరకట్లేదనమాట. మళ్ళీ నేను అక్కడికే పాతింటి దగ్గరికే వెళ్ళి తీసుకొని వచ్చానండి. కాకపోతే ఎంత వర్షం పడిందో, ఫుల్ వర్షం పడింది. ఇంకా మేము జస్ట్ వెళ్ళాము, వెళ్ళి పూలు అవి తీసుకున్నామండి. పళ్ళు తీసుకున్నాము, తర్వాత పూలు అవి తీసుకున్నాం అనమాట. కరెక్ట్గా పళ్ళు పూలు తీసుకోగానే ఇంకా పెద్ద పెద్దగా వర్షం స్టార్ట్ అయిందండి. కాకపోతే ఇంకా మేము అన్నీ అయితే తీసుకున్నాము. అరటి చెట్లు తీసుకున్నాము, పూలు తీసుకున్నాము, పళ్ళు తీసుకున్నామండి. జస్ట్ అవి తీసుకోగానే ఇంకా స్టార్ట్ అయిందనమాట. పెద్ద పెద్దగా పడింది. ఇంకా ఒక్కసారి బాగా అసలు ఏం వర్షం పడిందోనండి, చాలా బాగా వర్షం పడింది. అనుకోలేదు మార్నింగ్ నుంచి ఎంత ఎండ కాసిందో, చాలా ఎండ కాసింది. ఆటోలో మేము వెళ్ళేటప్పుడు కూడా అసలు ఎంత ఉక్కపోత పోస్తూ ఉందండి. కానీ ఇంకా అక్కడికి వెళ్ళినాక జస్ట్ పళ్ళు పూలు అవన్నీ పర్చేస్ చేసామండి. ఇంకోటి ఏంటంటే మామిడాకులు, మేము ఎప్పుడు మామిడాకులు కొనలేదండి. ఫస్ట్ టైం నేను మామిడాకులు కొన్నాను. అంటే పాతింటి దగ్గర మా దగ్గర చెట్టు ఉందన్నమాట, మా ఓనర్స్ ఇంటి దగ్గర. అయితే ఎప్పుడు ఇంకా మాకు అక్కడ దొరికేవన్నమాట, అవి తీసుకొచ్చి పెట్టుకునేవాళ్ళం. నేను ఫస్ట్ టైం మామిడాకులు ఇక్కడ నాకు దొరకట్లేదండి కొత్త ఇంటి దగ్గర. అయితే మామిడాకులు అడిగితే ఇంకా 50 రూపీస్కి తక్కువ ఇవ్వనన్నారనమాట. ఇంత రేటా 50 రూపీసా అనిపించింది. అంటే ఇప్పటి వరకు చెట్టు ఉంటానా మాకు మామిడాకులు కొనలేదు కాబట్టి తెలియలేదండి. 50 రూపీస్ అంటే 50 రూపీస్ ఒక 20 రూపీస్ 30 రూపీస్ అన్న పెట్టమ్మా, కొంచెం అన్న పెట్టంటే అసలు పెట్టనంటే పెట్టనండి. అయితే అక్కడైతే నేను తీసుకోలేదు. ఇంకా కాసేపు ఆగినాక ఒక ఆమె కొంచెం 10 రూపీస్కి ఎన్ని వస్తే అన్ని ఇవ్వండి అని అంటే కొన్ని ఇచ్చిందనమాట. అయితే ఇంకా మామిడాకులు కూడా అంత కాస్ట్ కొనుక్కోవాల్సి వస్తుందండి. చెట్లు విలువ ఇప్పుడు లేనప్పుడు తెలుసుద్ది మనకు, చెట్టు ఉన్నప్పుడు ఆ విలువ తెలియదండి. చెట్టు ఉన్నప్పుడు చాలా ప్రతి పండక్కి మేము మామిడాకులు కోసుకొని పెట్టుకునేవాళ్ళం. ఇప్పుడు మామిడాకులు ఇంత రేటు ఉందా అని అనిపించింది. ఇప్పుడు 10 రూపాయలు అంటే 20 రూపాయలు అంటే కొనుక్కొని పెట్టుకోవచ్చండి. ఒక్కోసారి 50 రూపాయలు చెప్పింది. పైగా ఎన్ని 2-3 మండలే ఇచ్చింది, ఎక్కువ లేని కూడా లేవు. 50 రూపీస్ తీసుకుంటుంది. అయితే ఇంకా అదే మనకు అనిపించింది, మనకి ఉన్నప్పుడు ఏదైనా మనకి విలువ తెలియదండి, అది లేనప్పుడే తెలుస్తుంది. చెట్ల విలువ, ఇంకా చెట్లు విలువే కాదు ఏదైనా సరే మనకు తెలుస్తుంది అనమాట. అలా అనిపించింది నాకైతే. ఇంకా సరే మేము ఇంకా మామిడాకులు అయితే తీసుకున్నాను. అలాగనే అరటి చెట్లు కూడా తీసుకున్నానండి. అలానే మనం అరిటాకులు భోంచేస్తాం కదా, అరిటాకులు కూడా తీసుకున్నానండి. తర్వాత పూలు అవి తీసుకున్నాను, ఇంకా పళ్ళు తీసుకున్నాను. పళ్ళు కూడా చాలా రేటు ఉన్నాయండి, విపరీతమైన రేటు ఉన్నాయి. ఇంకా పైగా అవి చిన్న చిన్నవే ఉన్నాయి కూడా, ఎక్కువ పెద్దగా ఏం కూడా లేవండి పళ్ళు.
అట్లనే ఇంకా కొన్ని కొన్ని తీసుకున్నా, అవి కొన్ని ఇవి కొన్ని తీసుకున్నాను అనమాట. తీసుకున్నాము. ఇంకా తర్వాత వచ్చి ఫ్లవర్స్ తీసుకున్నాం అనమాట. ఫ్లవర్స్ తీసుకుంటుండగానే స్టార్ట్ అయిందండి. పెద్ద పెద్దగా పడిని ఏంటో పడుతున్నాయి అని అనుకున్నారు కానీ ఎవరు అనుకోలేదు. ఇంకా 2 మినిట్స్లోనే దబ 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 పడిపోయిందనమాట వర్షం. పాపం అమ్ముకునే వాళ్ళైతే ఎక్కడ వాళ్ళు అక్కడ, ఎక్కడ వాళ్ళు అక్కడ పూలు కానీ పళ్ళు కానీ, పాపం అరటి చెట్లు వాళ్ళు కానీ అవన్నీ అమ్ముకునే వాళ్ళు. పండగలప్పుడే కదండి పాపం వాళ్ళు అమ్ముకునేది. ఇప్పుడే వాళ్ళకి 4 పైసలు పాపం వచ్చేది. కానీ ఇంకా అవనే లేదు పాపం. ఇంకా ఎటోళ్ళతరు కాసేపట్లోనే మొత్తం చెల్లా చెదురైపోయారండి. అట్లా ఇలాంటప్పుడు వస్తే కొంచెం వర్షం బాధ అనిపిస్తుంది. లేదా మార్నింగ్ అలాంటప్పుడు వచ్చినా పెద్ద ఏమనిపించదు. ఇంకా తెల్లారి వరలక్ష్మి వ్రతం అందరూ షాపింగ్ చేసుకుంటున్నారు. పాపం చిన్న చిన్న బిజినెస్ వాళ్ళు కూడా అమ్ముకునే వాళ్ళు కానీ పూలు కానీ పళ్ళు కానీ వీళ్ళకి కూడా చాలా కష్టం అండి అప్పుడు వర్షం అట్లా వస్తే. ఇంకా అసలు ఆ వర్షం ఎంతసేపు కురిసిందో. ఇంకా మేము కొంచెం ముందుకెళ్ళి ఒక షాపు దగ్గర ఆగామన్నమాట. హాఫ్ అన్ అవర్ ఆగామండి. అయినా కానీ వర్షం తగ్గేటట్టే లేదు. కరెక్ట్ మేము ఎక్కడ ఆగామంటే స్వీట్ షాప్ ముందు ఆగామండి. ఇంకా నాకు అనిపించింది ఇంకా అమ్మవారికి స్వీట్ కూడా తీసుకుంటే అయిపోతుంది. ఎవ్రీ ఇయర్ నేను అమ్మవారికి స్వీట్స్ పెడతానండి. ఈసారి ఎందుకో నేను వద్దులే అనుకున్నాను, ఇంట్లో చేసుకునే పెడదాంలే వద్దులే అనుకున్నాను. కాకపోతే కరెక్ట్ నేను స్వీట్ షాప్ దగ్గరే ఆగానండి. ఇంకా నా మనసు ఒప్పలేదు, ప్రతిసారి తీసుకుంటా కదా తీసుకోకపోతే ఎట్లా అని చెప్పి ఇంకా మళ్ళీ వెళ్ళి షాపులో ఇంకా అక్కడే ఉన్నా కదా షాపులోకి వెళ్ళి స్వీట్స్ తీసుకున్నానండి. తర్వాత మేము ఓలా బుక్ చేసుకోవాలంటే ఎంతసేపటికి బుక్ అవ్వలేదన్నమాట. హాఫ్ అన్ అవర్ పైనే, ఇంకా హాఫ్ అన్ అవర్ అయింది, 1 అవర్ అయిందనుకుంటండి. అప్పటికైంది ఆటో బుక్ అయిందనమాట. ఇంకా అప్పటికి బయలుదేరి వచ్చామండి. వర్షం అయితే తగ్గలేదు. కాకపోతే నేను అమ్మవారి గుడికి వెళ్దాం అనుకున్నానండి. అమ్మవారి గుడికి కూడా వెళ్ళలేకపోయాను. ఇంకా వర్షం వల్ల ఇంకా ఇంటికి రావాల్సి వచ్చిందనమాట. అసలు రోడ్డు మీద అయితే ఎట్లా ఉన్నాయోనండి నీళ్ళు అసలు. ఎట్లో ఇంకా ఆటో దొరికిందిలే వచ్చేసాం అనుకున్నాము. కానీ చాలా కష్టమైందండి. బాగా పడింది వర్షం అయితే సిటీలో. ఎక్కువైతే ఇంకా బయట ఎక్కడెక్కడ నీళ్లు ఆగిపోయిందనమాట. అది కష్టమైంది. ఎక్కడ చూసినా నీళ్ళు ఆగిపోయినాయి, ఆటో కదలట్లేదనమాట. అదైతే చాలా కష్టమైందండి. ఎక్కడైనా మొత్తం వాటరే ఉందన్నమాట అంతా. ఇక్కడైతే ఇంకా దీపాలు కూడా ప్రిపేర్ చేసుకున్నానండి. ప్రిపేర్ చేసుకుని వైష్ణవి అయితే పెయింట్ వేసిందనమాట ఇట్లాగా. ఇంకా వాటిని కూడా మేము డెకరేషన్లో పెట్టుకున్నాము. ఈసారి ఇంకా మన చేతులతో మనం చేసుకుంటే ఆనందమే వేరుంటుందండి. ఇట్లా అయితే ప్రిపేర్ చేసుకున్నాం అనమాట మొత్తం. చూడండి ఎంత బాగుందో, ఎంత అందంగా ఉందో, ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా బాగుందండి. మనం ఒక్కసారి ప్రిపేర్ చేసుకుంటే మనం చాలాసార్లు ఇట్లా మనం డెకరేషన్కి వాడుకోవచ్చండి.
ఇంకా చూసారు కదా, మేము వెళ్ళేటప్పుడు చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో, హ్యాపీగా తెచ్చుకోవచ్చు అని చెప్పి వెళ్ళామండి. ఇంకా అన్నీ ఇంక ఇక్కడ దొరకవు, అక్కడికే వెళ్ళి తెచ్చుకుందాం అని చెప్పి బయలుదేరాం అనమాట. అసలు వర్షం వస్తుంది అన్న మన ఛాయలే లేవండి, అట్లా అట్లా ఉంది. కానీ అంతసేపట్లోనే ఏం వర్షం పడిందంటే అట్లా పడిందనమాట. చూడండి ఇక్కడ మేము షాప్ దగ్గర ఆగామన్నమాట. అదే తీసాను కొంచెం. ఎంతసేపు వెయిట్ చేసాము అసలు, ఇంకా ఓలా కానీ ఊబర్ కానీ ఏం బుక్ అవ్వలేదండి. చాలాసేపు వెయిట్ చేసాం అనమాట. దగ్గర దగ్గర 1 అవర్ వెయిట్ చేసి ఉంటాం. అసలు ఏం వర్షం పడిందో రోడ్డంతా చూడండి, ఎక్కడికక్కడ నీరంతా ఆగిపోయిందనమాట. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనే ఉన్న బెల్ని కూడా ప్రెస్ చేయండి. నా కొత్తగా వచ్చే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. ఇంకా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో అయితే వరలక్ష్మి వ్రతం వీడియో పోస్ట్ చేస్తానండి. ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. చూసారు కదా, రోడ్ల పైన అసలు మొత్తం అంతా వాటర్ నిండిపోయిందండి. Thanks for.